హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చానమాట. అది ఏంటనేది ఇవాళైతే చూపిస్తాను. చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఒక టూ డేస్ పాటు నిల్వ ఉండే పచ్చడి అయితే నేను చెప్తాను అనమాట. ఇది టమాటా కొత్తిమీర పచ్చడి. ఇది టూ డేస్ పాటు ఖచ్చితంగా అయితే బయట పెట్టినా కూడా ఎక్కడ పాడైపోకుండా నీట్గా ఉంటుంది. ఇది వేడి వేడి రైస్లో కానీ చపాతీలో కానీ ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. అయితే ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఇది కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకొని తెల్లగా వచ్చేంత వరకు వేగించుకోవాలి. పచ్చిమిరపకాయలు పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ బాగోదు. ఇలా తెల్లగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. అలాగే కొత్తిమీర, ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు మూడు సెకండ్లు ఇది ఫ్రై చేసుకోవాలి. ఈ కొత్తిమీర అవి బాగా కొంచెం మగ్గినట్టు అయ్యాక ఒక ఐదు ఆరు టమోటాలు వేసుకుందాము. వేసుకొని కలుపుకోవాలి. ఇది అడుగంటకుండా కొంచెం ఫ్రై చేసుకుందాము. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాల పాటు నీళ్లు లేకుండా మగ్గించుకోవాలి. ఎందుకంటే టమాటాలో వాటర్ ఉంటుంది కదా, కాబట్టి వాటరు కొద్దిగా అయితే చేరుతుంది. వాటర్ లేకుండా కలిపేసుకొని కొద్దిగా ఒక స్పూన్ పసుపు, చింతపండు కూడా వేసుకొని నెమ్ము లేకుండా బాగా ఫ్రై చేసుకుందాం. ఇది బాగా ఫ్రై అయిపోయాక కొంచెం గుజ్జు గుజ్జుగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఒక ఐదారు నిమిషాల పాటు చల్లార్చుకోవాలి. చట్నీ ఎప్పుడు కూడా వేడి మీద వేయకూడదు, చల్లార్చుకున్నాకే చట్నీ వేసుకోవాలి. ఎందుకంటే వేడి మీద వేయడం వల్ల చాలా వరకు పాడైపోతుంది. అలాగే కొద్దిగా వేరుశెనగ పప్పు కూడా వేసుకుందాము. ఇవి ఏగిచ్చిన వాటివి, ఆల్రెడీ ముందుగానే ఏగిచ్చి పక్కన పెట్టుకున్నాను అనమాట. దీంట్లో పచ్చి కొత్తిమీర వేసేసుకొని చట్నీ వేసుకోవడమే. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లోకి ఈ చట్నీ వేసుకొని తింటే ఆహా, చాలా టేస్టీగా చాలా బాగుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. మీకు ఆమ్లెట్ అంటే ఇష్టం ఉంటే దీని కాంబినేషన్ అదిరిపోతుంది అంతే. మీరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే మీకు నచ్చుతుంది. ఒక కామెంట్, ఒక షేర్, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.